Hi friends, welcome to my work channel.
Zoom చేయి.
ఈరోజు అయితే బాక్సులన్నీ ఇప్పేసినాము. ఈరోజు దీనికి అయితే కట్టాలా ఫ్రెండ్స్, బాక్సులు అయితే దీనికి కట్టాలా ఈరోజు. అక్కడ ఫోన్ మాట్లాడుతుంది అయితే తనే మా మేస్త్రి అయితే, మా మేస్త్రి ఆమె అన్నే మా మేస్త్రి.
మా మేస్త్రి.
ఇదిగోండి మొత్తం బాక్సులు అయితే ఇప్పేసినాము. ఈరోజు అయితే దీనికి కట్టి బాక్సులు అయితే వేయాలి ఈరోజు పిల్లర్స్. ఓ పిలుస్తాను పన్నా, ఆ మంచి పిలుస్తాను చూడు. ఏం స్వామి ఏమి ఎగ్గుంటా ఎగ్గుతా అన్నది, రానా రానా సీట్ అంటే ఎగ్గుతురా అన్న, ఎగ్గు అలా సీట్ అంటే ఎగ్గు. కాయే వచ్చిందా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇదే వేసినది. ఇప్పుడైతే ఈ బాక్సులు అయితే వేస్తున్నాము. ఇది అన్నీ అయిపోయినాయి. ఫిట్ చేసి అయితే వీడియో తీయలే, నేనే ఫిట్ చేయాలి కాబట్టి బాక్సులు. ఇది వేయాలా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది వేయాలా. ఇది అయితే ఇప్పుడు వేస్తున్నాము. మా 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 మేస్త్రి వచ్చి గుంతపైన నిలబడినాడు, కింద పడితే ఉడకాయలు ఇరిగిపోతాయి మా మేస్త్రి. కొలత బాగా పెట్టినా చూసినా కింద పడావు, కరెక్ట్ కదా కట్టు పెట్టు. ఆ రెండు కానీ అయిపోయినాయి ఫ్రెండ్స్, కింద వేయాలా ఇప్పుడు. ఇదే మా పని అయితే. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay bye bye.